ఈరోజు స్థానిక మస్తాన్పేట గుంతకల్ పట్టణంలో ఉన్న మస్తాన్పేటలో ఉన్న ఏదైతే ఈ రైల్వే గోడకు సంబంధించి పాత దారులు ఏమున్నాయో అవి యథావిధంగా కొనసాగించాలి. ఎందుకంటే ఈరోజు ఈ దారులు వెంబడి చందమామ స్కూల్ కానీ, ఈరోజు చర్చి స్కూల్ కానీ, ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఈరోజు తల్లిదండ్రులతో కలిసి ఈరోజు నడుచుకుంటూ వెళ్ళి స్కూల్కి వెళ్తారు. అయితే ఈరోజు పూర్తిగా ఈ దారులు బంద్ చేయడం వల్ల ఈరోజు రెండే రెండు, ఆ పక్క శాంతినగర్, ఈ పక్క సంబంధించి ఈ ట్రావెల్స్ బంగ్లా సంబంధించి రోడ్లు ఉన్నాయి. అయితే ఈరోజు ఈ రెండే రోడ్లు ఉండడం వల్ల ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది, విద్యార్థులు ప్రమాదాలు జరుగుతాయి. అదేవిధంగా పక్కనే ఉన్నా కూడా రైల్వే హాస్పిటల్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ వెళ్ళాలన్నా కూడా ఈరోజు చాలా దూరం వెళ్ళి రావాల్సింది. కాబట్టి ఈ రైల్వే హాస్పిటల్ కానీ, ఈ స్కూళ్ళు, ఈ రైల్వే స్టేషన్ దృష్టిలో ఉంచుకొని ఈరోజు ప్రజలు ఎన్నో రకాలుగా ఈ దారులు ఉపయోగపడుతున్నాయి. ఈ రైల్వే అధికారులు ఈరోజు స్పందించి ఈ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులకు కానీ, ఈరోజు హాస్పిటల్కి వెళ్ళే ఈరోజు విద్యార్థులు కానీ, ఈరోజు రైల్వే స్టేషన్కి వెళ్ళే ప్రజలకు కూడా ఈరోజు ఈ దారులు చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ దారులను యథావిధంగా కొనసాగించాలని చెప్పి ఈరోజు కోరుతున్నాము. లేదంటే రాబో రోజుల్లో ఈ కాలనీ వాసులను కలుపుకొని, ఏదైతే విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ అధికారులను హెచ్చరిస్తున్నాము.
సోదరి సోదరీమణులారా, ఇప్పుడే మనమే కొత్తగా దారి అడగటం లేదు. కొన్ని సంవత్సరాల నుంచి దారి ఉంది. మగవాళ్ళు పనులు పోతా అంటే మహిళలే పిల్లలకి క్యారీర్లు అవి తీసుకొని పోతా అంటారు. ఈ దారి బంద్ చేశారనుకో, పక్కదారి పోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చిన్న పిల్లలు సైకిళ్ళు బ్యాగులు తగిలించుకొని వస్తూ ఉంటారు. ఏది ఏమైనా మాకు ఈ దారి వదలనేసి రైల్వే శాఖను కోరుతున్నాము. గతంలో కానీ ఇలాగే చేసినాము, 6 సంవత్సరాల కిందట అట్లనే వదిలినారు. ఈసారిగా మాకు స్పందించి ఈ దారి వదలాలనేసి ఈ మస్తాన్పేట వాసులకి అందరికీ తెలియజేస్తున్నాను.
తెరిపించాలి మూసేసిన దారులు వెంటనే, తెరిపించాలి మూసేసిన దారులు వెంటనే, తెరిపించాలి మూసేసిన దారులు వెంటనే, తెరిపించాలి మూసేసిన దారులు వెంటనే, తెరిపించాలి మూసేసిన దారులు వెంటనే. We want, we want, we want, we want. తెరిపించాలి మూసేసిన దారులు వెంటనే.